పైకి లీటర్లా కనిపించే ప్రతి ఆయిల్ ప్యాకెట్ లీటర్ కాకపోవచ్చు. కానీ ఫ్రీడమ్ ఆయిల్ ప్యాకెట్లో మాత్రం ఖచ్చితంగా లీటర్ నూనె ఉంటుంది.
నటి రేణూ దేశాయ్ పొలిటికల్ ఎంట్రీ పైన షాకింగ్ కామెంట్స్ చేశారు. ఓ పాడ్కాస్ట్లో మాట్లాడుతూ తన పొలిటికల్ ఎంట్రీ గురించి, అకీరానందన్ సినిమాలలోకి ఎంట్రీ గురించి నోరు విప్పారు. ముందుగా తన రాజకీయ అరంగేట్రం గురించి చెబుతూ, ఒకవేళ తాను ఏదైనా రాజకీయ పార్టీలో చేరితే తప్పకుండా ప్రకటిస్తానని, దానిని రహస్యంగా ఉంచవలసిన అవసరం లేదని స్పష్టం చేశారు. గతంలోనే రాజకీయాలలోకి వెళ్లే అవకాశం వచ్చిందని, పిల్లల కోసం వదులుకున్నానని రేణూ దేశాయ్ అన్నారు. రాజకీయాలలోకి వెళ్లడం అనేది తన జాతకంలోనే ఉందని అన్నారు. గతంలో ఓ ఛాన్స్ వచ్చిందని, కేవలం పిల్లల పెంపకం కోసమే ఆ అవకాశాన్ని వదులుకున్నానని అన్నారు. తాను విధిరాతకు వ్యతిరేకంగా ప్రయాణిస్తున్నా అని ఫిలాసఫీ చెప్పారు రేణూ దేశాయ్. సామాజిక సేవ చేయడం అంటే తనకు ఆనందమని, ఏ చిన్నారి ఆకలితో ఉండకూడదని అనుకుంటానని ఆమె తెలిపారు. అయితే తాను కొంచెం ముక్కుసూటి మనిషినని, స్నేహితులు పిల్లలతో ఉన్నది ఉన్నట్టు మాట్లాడుతూ ఉంటాను, అందుకే తన స్నేహితులు ఇలాంటి వాళ్ళు రాజకీయాలకు పనికిరారు అంటూ మాట్లాడతారని రేణూ దేశాయ్ అన్నారు. తాను ఎప్పటికీ మోడీనే సపోర్ట్ చేస్తానని, భక్తురాలిని అని నిర్భయంగా చెప్పుకున్నారు రేణు. ధర్మం ఎలా బతకాలో, ఎలా నడుచుకోవాలో నేర్పించింది, అందుకే నేను సనాతురాలినే అని చెప్పుకుంటున్నారన్నారు. ఎవరేమనుకున్నా ఎప్పటికీ తాను బీజేపీకే సపోర్ట్ చేస్తానని తెలిపారు. తాను భవిష్యత్తులో రాజకీయాలలోకి వస్తే కనుక అందరికీ చెప్పే రాజకీయాలలోకి వస్తానని అన్నారు. అయితే తాజాగా రేణూ దేశాయ్ సైతం రాజకీయాల గురించి మాట్లాడుతూ చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం సంచలనంగా మారాయి. తనకి కూడా రాజకీయాలలోకి రావాలని ఉంది అంటూ రేణూ దేశాయ్ చేసిన వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి. సామాజిక స్పృహ ఎక్కువగా ఉండే రేణూ దేశాయ్ ఎక్కువగా పర్యావరణం, మూగ జీవాల గురించి మాట్లాడుతూ ఉంటారు. ఓ ఎన్జిఓని కూడా రేణూ దేశాయ్ ప్రారంభించిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలోనే తాజాగా హెచ్సియు భూముల మీద జరుగుతున్న వివాదం మీద కూడా రేణూ దేశాయ్ ఆవేదన వ్యక్తం చేశారు. ఇక అకీరానందన్ సినీ ఎంట్రీ పైన రేణూ దేశాయ్ స్పందించారు. ఓజితో డెబ్యూ చేస్తున్నాడని, రామ్ చరణ్ నిర్మాణంలో సినిమా ఫిక్స్ అయ్యిందంటూ గత కొన్ని రోజులుగా వస్తున్న రూమర్లను ఆమె కొట్టిపడేశారు. అకీరా ఎంట్రీ మీద ఇప్పటికే పలుమార్లు రేణూ దేశాయ్ స్పందించారు. అసలు అకీరాకి ఇంకా యాక్టింగ్ మీద కానీ టాలీవుడ్లోకి ఎంట్రీ ఇవ్వాలనే ఆలోచన కానీ లేదని చెప్పుకోవచ్చారు. అకీరా డెబ్యూ మీద తానే మొట్టమొదటిసారిగా స్పందిస్తానని, తన ఇన్స్టాగ్రామ్ ద్వారానే ఆ విషయాన్ని ప్రకటిస్తానని, అప్పటి వరకు నమ్మొద్దని కూడా చెప్పుకోవచ్చారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.